Good morning commanders, జై హింద్ అందరికీ. యాక్చువల్గా నిన్న మనకు ఒక కమాండో ఒక చిన్న కామెంట్ పెట్టాడు అనమాట. సరే చెప్దాము, అతనికే కాదు, అతను అడిగింది ఏంటంటే నాకే కాదు అందరికీ ఉపయోగపడుతుంది, దీని గురించి ఒక వీడియో చేయమన్నాడు. జస్ట్ ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక two minutes what is the different A P police and R P F police. ఆయనకి ఏమన్నా ఇన్ కేస్ మన ఏపీ పోలీస్ వచ్చినట్టుంది అండ్ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కూడా వచ్చినట్టుంది. సో అందుకోసం అతను వేరియేషన్ అడిగాడు. నాకు తెలిసినంతవరకు నేను రెండిటికి కంపేర్ చేసి, సో మనలో ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థలో బేసిక్ కానిస్టేబుల్ ఏంటి, సో ఏంటి డ్యూటీస్, అండ్ నెక్స్ట్ ఆర్పిఎఫ్లో సెంట్రల్ పోలీస్లో వాళ్ళది ఏంటి డ్యూటీసు, ఎంత శాలరీస్, టీఎస్, బేసిక్స్ అనేది జస్ట్ కొంచెం కంపేర్ చేసి చెప్తాను. సో ఎవరు స్కిప్ చేయొద్దు. ఉన్న వాళ్ళైతే కన్నా ఒకసారిగా లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఏంటంటే మరింత మంది వాళ్ళకు ఈ వీడియో చేరుతుంది, విషయం ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. అంతే, అంతకు తప్ప ఏం లేదు. సో ఓకే, విషయంలోకి వెళ్ళిపోతే కన్నా, సో మనది ఉంది ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థలో రిక్రూట్మెంట్ జరిగింది. సో మనకెంత ఉందంటే దాదాపుగా ఒక ఇరవై
ఏపీ కానిస్టేబుల్ది ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది ఎవరు అయితే ఏమనుకోద్దు, ఓకేనా. సో అంటే యాజ్ పర్ మనకేమో ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై ఉంది పే స్కేల్ బేసిక్. సో ఈ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై నుంచి అరవై ఐదు వేల మూడు వందల అరవై వరకు వెళ్తుంది అనమాట. అంటే ఒక ఐదేళ్ళలో పిఆర్సీ చేస్తే దానికి డిఏలు గిఏలు టీఏ అంతా ఒక ఫిట్మెంట్గా చేసేసి పెడతారనమాట. సో మీకు ఇక్కడ పక్కన స్క్రీన్లో కూడా చూస్తున్నారు కదా, ఆ విధంగా ఉంటుంది. నేను జస్ట్ నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో టోటల్గా గ్రాస్ శాలరీ ఒక కానిస్టేబుల్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు. అంటే ఇది గ్రాస్ గ్రాస్ వేరు నెట్ వేరు అనమాట. చేతికి వచ్చేదేమో ముప్పై వేల నుంచి ముప్పై ఒక్క వెయ్యి వస్తుంది మనకు ఆంధ్రప్రదేశ్లో. బట్ డ్యూటీస్ ఏముంటాయి మనకు, ఏపీఎస్పీలు అయితే ఏఆర్లు అయితే సివిల్ అయితే కంపేర్ చేసుకుంటే కనుక బందోబస్తులు అండ్ విఐపి గార్డ్ డ్యూటీస్ ఇంక వగేరా ఇవి ఉంటాయి. సో యాజ్ పర్ ఒకవేళ నువ్వు బయటికి ఒక డిస్టిక్లో నువ్వు సెలెక్ట్ అయిన తర్వాత, ఎగ్జాంపుల్ తిరుపతిలో డిస్టిక్లో సెలెక్ట్ అయ్యి నువ్వు కడప డ్యూటీకి వచ్చినావు అనుకో, నీకు పర్ డేకి ఇప్పుడు ఉన్న పిఆర్సీ ప్రకారం మనకు three hundred rupees travelling allowance ఇస్తారన్నమాట టీఏకి, ఓకేనా. సో ఇది జస్ట్ నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నాను, ఓకే. ఇంకా ఆ ట్రివే T A travelling allowance three hundred rupees ఉంటుంది only for constable. But sub inspector ఆ పై ఆఫీసర్స్ గురించి చెప్పట్లేదు, ఓకేనా. అంటే డిఫరెంట్ చెప్తా ఉన్నా. సో నేచర్గా ఇంకా మన బందోబస్తులు, ట్రాఫిక్లు, విఐపీస్, ఎస్కార్ట్స్, ఇంకే ఇవి నేచర్గా మనకుండే duties. So twenty four by seven మనం విధులు డ్యూటీకి అటెండ్ అవుతున్నారా వస్తున్నారా. సో ఓకేనా. స్టేషన్లో అయితే త్రీ త్రీ షిఫ్ట్స్ ఉంటాయి లేదా టూ షిఫ్ట్స్ ఉంటాయి. ఏపీఎస్పీకి అయితే గార్డ్ డ్యూటీలు, బందోబస్తులు ఇలా ఉంటాయి. సో ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే ఇదే. సో ఇయర్కి ఒకసారి ఇంక్రిమెంట్లు అలాగా పెరుగుతూ వస్తుంటుంది. ఐదేళ్ళకు ఒకసారి మనకు పిఆర్సీ ఫిట్మెంట్ చేసిస్తుంటారు. ఆరు నెలలకు ఒక డిఏ, అంటే ఆరు నెలలకు ఒకసారి మనకు జరిగే కూరగాయలు, పండ్లు ఈ వీటికి సంబంధించి ఆర్థిక స్థితులు చూసుకొని ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మనకి డిఏ ఇస్తూ ఉంటారు అనమాట. ఓకేనా. సో ఇది మన ఏపీ కానిస్టేబుల్ది. సో తర్వాత ఇటుపక్క చూడండి. సో మనకు వీళ్ళది ఉంటుంది, ఎవరిది, మన ఆర్పిఎఫ్ వాళ్ళది. సో ఆర్పిఎఫ్ వాళ్ళదేమో బేసిక్ పేనే ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు ఉంది బాస్, ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు బేసిక్ ఉంది. సో వీళ్ళకి కాకపోతే basic fifty percent present time నడుస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తుంది. సో ఈ డిఏని వీళ్ళకి దాదాపుగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు వస్తుంది. అండ్ హెచ్ఆర్ఏ వీళ్ళను త్రీ కేటగిరీస్గా డివైడ్ చేశారు, thirty percent, sixteen percent, eighteen percent. So మూడు కేటగిరీలుగా ఎక్స్, why, Z అనే ఒక మూడు కేటగిరీలుగా డివైడ్ చేసి వీళ్ళకు హెచ్ఆర్ఏ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో టోటల్గా చెప్పుకుంటూ పోతే కనుక వీళ్ళకు అప్రాక్సిమేట్లీ ముప్పై తొమ్మిది వేల రూపాయలు వస్తుంది. ఓకేనా, ముప్పై తొమ్మిది వేలు. సో డ్యూటీస్ కూడా వీళ్ళకు ఓన్లీ స్టేషన్, వీళ్ళు ఏదైతే స్టేషన్లో ఉంటారో ఆ స్టేషన్కి సంబంధించి రైల్వే స్టేషన్లో మాత్రమే వీళ్ళు డ్యూటీస్ చేస్తూ ఉంటారు. ఇక మీద తక్కువ వీళ్ళకు, అంటే మన మాదిరిగా బయటికి బందోబస్తులకు పోయేదంతా తక్కువ ఉంటుంది. సో ఓన్లీ ఫర్ రైల్వే స్టేషన్లో ఎయిటీన్ ఎయిట్ అవర్స్ డ్యూటీ అలా నడుస్తూ ఉంటుంది వీళ్ళది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి వచ్చేసి నాకు తెలిసినంత వరకు వీళ్ళకు టీఏ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఏమి ఉంది. ఓకేనా, సిక్స్ హండ్రెడ్ రూపీసు అలా నడుస్తూ ఉంది వీళ్ళకు. సో ఇది ఎగ్జాంపుల్ అనమాట. బట్ బెటర్ దెన్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కదా, సో మనతో పోల్చుకుంటే కనుక కొంచెం శాలరీస్, డిఏ, అరియర్స్ ఎక్కువ వీళ్ళకు ఉంటాయి. సో ఇందులో ఆర్పిఎఫ్లో మెన్ మేల్ ఉంటారు, ఫిమేల్ ఉంటారు, వీళ్ళకి బాగానే ఉంటుంది. సో మనం ఏం చక్కగా చూస్తూ ఉంటాం రైల్వే స్టేషన్లలో. సో ఆర్పిఎఫ్ సిబ్బంది మంచి ఫిట్గా బాగానే చేస్తూ ఉంటారు, బాగానే ఉంటాయి వీళ్ళకి శాలరీస్. అండ్ ఆర్పిఎఫ్లోనే డిఫరెంట్ ఇంకోటి ఏంటంటే ఆర్ఎస్ఎఫ్ అని ఉందన్నమాట. సో వాళ్ళ దాంట్లో ఇప్పుడు మనకి ఇక్కడ ఏపీఎస్పీ, ఏఆర్ ఎలాగనో రిజర్వ్ పోలీసు, అట్లా ఆర్పిఎఫ్లోనే సపరేటు ఆర్ఎస్పిఎఫ్ అని ఉంటుంది. అది కూడా మనం ఒక వీడియో చూసాం, ఒక ఆయనతో సిక్స్ పాయింట్ త్రీ హైట్ ఉన్న ఒక అంతో ఆయనతో వీడియో తీసాము. సో అలాగనమాట వీళ్ళకి టీఏలు, ఆ డిఏ అలవెన్స్లు బాగుంటాయి. బేసిక్ పే తక్కువనే కానీ సో బట్ రిమైనింగ్ వచ్చే ట్రావెలింగ్ అలవెన్స్ వల్ల ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అయితే కన్నా ఆర్పిఎఫ్ వచ్చింటే చూస్ then RPF try చేయండి. సో రిమైనింగ్ ఓకే అలాగనమాట. రెండోది మనకి ఈ ఎస్ఎస్సి జీడీ వీళ్ళ పనే కదా. సో వాటి గురించి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం మనంటే. ఎందుకంటే ఇక్కడ అందరూ ఏమన్నా మనకి ఇక్కడ స్టేట్ లెవెల్లో పోలీస్కు శాలరీస్ ఎక్కువ అని అలాగే ఏజ్ మిస్ చేసుకొని అలా ఉంటున్నారు. సో దానికి కంపేర్ చేసుకోవడానికే నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ ఈ ఇండస్ట్రీలకు సంబంధించిన డిఫెన్స్ సంబంధించిన దాని గురించి నేను సపరేట్ శాలరీస్ మనదానికి వాటి కంపేర్ చేసి చెప్తాను. ఎవరన్నా విల్లింగ్ ఉన్న వాళ్ళు అటు కూడా వెళ్ళిపోండి. సో వెళ్ళిపోయి ఏదో ఒక జాబ్ అనేది ముఖ్యం కాబట్టి అది చేయండి, ఓకేనా. సో ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కానీ మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీకు మరిన్ని వీడియోలతో మళ్ళీ మీకు సమాచారం ఇస్తాను. బాయ్ కమాండర్స్, జై హింద్.